I thank everybody. మీ అందరికీ నా ఆ, నా తరఫున శుభాకాంక్షలు ప్లస్ వందనాలు చెప్తున్నాను. ఇక్కడికి ఇన్వైట్ చేసిన వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు. ఇంతకుముందు నా కొలీగ్ మిత్రుడు చెప్పినట్టుగా, we definitely demand for a gender equal laws. Gender equal laws అంటే మెన్ విమెన్ సపరేట్ కాదు. ఎప్పుడైతే ఉమెన్ మేము కూడా ఆకాశంలో సగం లేకపోతే హక్కుల్లో సగం అని డిమాండ్ చేసినప్పుడు మెన్కు కూడా ఈక్వల్ రైట్స్ ఉండాలా, మెన్కు కూడా equal laws laws should be applied or applicable should be for both the genders, not only women based gender laws కానీ మెన్ బేస్డ్ జెండర్ లాస్ కూడా కావాలి మాకు. ఎందుకు అంటే ఇక్కడ జరిగే కేసులలో ninety percent to ninety five percent of the cases are false cases which are filed by the women. Women ఏదైతే కేసెస్ ఫైల్ చేస్తున్నారో ninety five to hundred ninety five to ninety eight percent cases ఏంటంటే పర్సనల్ గ్రడ్జెస్ డెవలప్ చేసుకోవటము, ఈగో సెటిల్ చేసుకోవటము, కేసు వేసేసి సెటిల్మెంట్. Not only women కానీ అలాంగ్ విత్ విమెన్ పోలీస్ దీంట్లో చాలా కోఆపరేట్ చేస్తున్నారు విమెన్కి. అంటే ఏంటంటే విమెనే ఎప్పుడు విక్టిమ్ అనుకుంటున్నారు కానీ not only ఆ ఉమెన్, ఉమెన్ తోటి పాటు మెన్ కూడా విక్టిమ్స్ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ లాస్ని కానీ లేకపోతే వాళ్ళ రైట్స్ని ప్రొటెక్ట్ చేసి వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడే ఒక ప్లాట్ఫామ్ లేదు. వాళ్ళు ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా వాళ్ళ కేసెస్ ఎవరు తీసుకోవట్లేదు. ఒక అమ్మాయి ఫైల్ చేయాలంటే ఫైవ్ కేసెస్ ఫైల్ చేయొచ్చు. డొమెస్టిక్ వైలెన్స్ కానీ, ఫోర్ నైంటీ ఎయిట్ కానీ, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ కానీ, మెయింటెనెన్స్ కానీ, డైవర్స్ కానీ. డైవర్స్లో కూడా అన్లాఫుల్ క్లెయిమ్స్ వేస్తున్నారు. ఎన్ని కోట్లు అంటే కోట్లు, కోట్ల మీదనే డిమాండ్, లక్షలు కాదు వేలు కాదు. ఒక అమ్మాయి కరీంనగర్లో భర్త విడిచిపెట్టేసి అమెరికా వెళ్ళిపోయింది పాపం తీసుకొని. భర్త మూడు కోట్లు ఇస్తా అంటే మూడు కోట్లు కాదు నాకు ముప్పై కోట్లు కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. అమెరికాలో ఉంది ప్రస్తుతము. ఇంకొక భార్య హస్బెండ్ విడిచిపెట్టేసి పన్నెండు సంవత్సరాలు తనే డైవర్స్ వేసేసి భర్త నుంచి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి వేరుగా ఉంది. భర్త డైవర్స్ వేసిన తర్వాత ఈరోజు అంటే నాకు సెటిల్మెంట్ కావాలి. ఉప్పల్ పోలీస్ స్టేషన్ నుంచి డైరెక్ట్ ఫోన్ ఫోన్ చేసేసి అంటారు, సార్ మీరు ఆయనను తీసుకొని రండి, మీ క్లయింట్ని తీసుకొని వస్తే మేము సెటిల్మెంట్ చేస్తామంటారు. పోలీస్ స్టేషన్లలో ఏంటంటే ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ కానీ పిలవటము, సెటిల్మెంట్స్ మాట్లాడటము ఓపెన్గా జరుగుతూ ఉంది. అదే ఒక అమ్మాయి తీసుకెళ్లి కంప్లైంట్ ఇస్తే ప్రైమా ఫసీ దాంట్లో ఎంత నిజము ఎంత అబద్ధం అని చెప్పేసి దాంట్లో అది ఫ్యాక్ట్ ఉందా లేదా అనేది that's a secondary thing. First case book చేయాలా, వీడిని కేసులో ఇరికించాలి, తర్వాత సెటిల్మెంట్ కోసం మాట్లాడాలి, తర్వాత సెటిల్మెంట్ కోసం పిలవాలి. ఇది జరుగుతూ ఉంది. So what we demand is we need gender equal laws for men too, not only for women but we need laws for men too. Then only men can survive or men can live in this women dominated society. That's what I feel strongly. ఎందుకంటే నేను ఎక్కువ మ్యాట్రిమోనియల్ కేసెస్ చేస్తూ ఉంటాను. కేసెస్లో ఏం జరుగుతుంది అనేది మాకు ఇన్ అండ్ అవుట్ కోర్టు నుంచి తెలుసు కాబట్టి we're coming out to speak out on behalf of men.
I think this this platform will raise a concern for this uh, subject, and definitely there should be some initiative from the government of India and by the government of Telangana too.
Who are invited here to this program concern, uh, I foremost thing, uh, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ మరో high court advocate Edwin sir చెప్పినట్టుగా equality, right to equality between men and women అంటే ఏదైతే ఈక్వాలిటీ పరంగా కేసులు జరగట్లేదు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు, ఇండియాలో మీరు ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో అన్నిటినీ పరిగణించుకుంటూ పోతే regarding forty one A C R P C police స్టేషన్స్లలో, వివిధ పోలీస్ స్టేషన్స్లలో ఉండేటువంటి ఏదైతే ఆ, అంటే claiming to be that there was a settlements in the police station, right? అంటే ఈ ఫార్టీ వన్ సిఆర్పిసితో, ఫార్టీ వన్ సిఆర్పిసి అంటే సెవెన్ ఇయర్స్ బిలో కేసెస్ ఏదైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి దాంట్లో మనకు forty one A C R P C according to the Arnesh Kumar versus State of Bihar ఆ జడ్జిమెంట్ ప్రకారంగా నోటీస్ ఇవ్వబడుతుంది అందరికీ. సో ఆ నోటీస్ ఇచ్చే క్రమంలో కొన్ని సందర్భాల్లో కొన్ని పోలీస్ స్టేషన్స్లో ఏమవుతున్నాయంటే ఎవరైతే ఆ, కి- నేరం మోపబడినటువంటి, అంటే ఎవరి మీద అయితే నేరం మోపబడుతుందో వారు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఇలాంటి అంశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే మెన్ మీద ఉమెన్స్ కొంతమంది, అందరూ కాదు కొంతమంది వారు కేసెస్ ఎక్కువ పెట్టడం జరుగుతుంది. అలాగే మీరు four ninety eight D V C and maintenance కేసులో చూసినట్లయితే మెయింటెనెన్స్లో కూడా మీకు కర్ణాటక హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కొన్ని మెయింటెనెన్స్ ఎందుకు ఇవ్వాలి అని చెప్పి చెప్పి మెజిస్ట్రేట్ గారు కూడా అడగడం జరిగింది. అండ్ ఇక్కడ only one sided partiality, one sided agenda, ఆ క్లెయిమ్స్ అనేటివి ఆ, రావడం అనేది ఒ- ఒకటి మనం గమనించాలి. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీరు డిమాండ్ చేసినట్టుగా అంటే అవర్ ఫోర్మోస్ట్ ఎజెండా ఏంటంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో హ్యూమన్ రైట్స్ కమిషన్ మరియు లోకాయుక్తలో మెజిస్ట్రేట్స్ అంటే కన్సర్న్డ్ చైర్మన్ గారు లేరు. సో ఇది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పెండింగ్లో ఉంది. సో ఈ పెండింగ్లో ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో ఆ, దానికి సంబంధించి ఆ, ఇప్పుడు ఒక చైర్మన్ కావాలి తెలంగాణకి. ఎందుకు అంటే రాష్ట్రంలో ఉండే ఇప్పుడు దా- దాదాపు తెలంగాణలో నాలుగు కోట్ల జనాభా సంఖ్య అనేది మనం చూస్తూ ఉన్నాము. సో అందరూ కూడా పోలీస్ అట్రాసిటీస్ కానీ వివిధ రకాల ఫాల్స్ కేసెస్ మీద ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ హైకోర్టు ఏదైతే హైకోర్టుకు కానీ లేకపోతే కమిషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం కానీ అలాంటి కంప్లైంట్స్ కుప్పలు కుప్పలుగా దాదాపు రికార్డు రూమ్లలో పెండింగ్లో ఉన్నాయి. దాదాపు ఐదు వేల చిలుకు అప్రాక్సిమేట్లీ, మరి తెలియకుండా ఎన్ని ఉన్నాయో తెలియదు. సో అలాంటి కేసెస్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. సో దానికి సంబంధించి అదొకటి, లోకాయుక్తల చైర్మన్ గారిని నియమించడం. అండ్ ఇవి నియమించడానికి ఉద్దేశం ఏంటంటే పెండింగ్ కేసులు సాల్వ్ చేయాలని చెప్పేసి.
అంటే పోలీసులు పెట్టే కేసులన్నీ కూడా అది తప్పు ఉండొచ్చు, ఒప్పు ఉండొచ్చు. అది కోర్టు పరిధిలోకి వెళ్ళినప్పుడు అది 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 నిజమా అబద్ధం అనేది మెజిస్ట్రేట్ గారు నిర్ణయించే పద్ధతి అది. కానీ ఏంటంటే ఇక్కడ జరిగినటువంటి అంశాలు ఏంటంటే కొన్ని ఫాల్స్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. అన్లీడ్ ఇప్పుడు మీరు ప్రిజన్స్లో చూడండి, జైలు శాఖలో కూడా జైల్స్ ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు మా డిఐజీ గారు కూడా జైల్స్ పెట్టాలని చెప్పేసి వారు డిమాండ్ చేయడం జరిగింది ప్రభుత్వాన్ని. సో అంటిల్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఒక డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది. ప్రిజనర్స్ ఎక్కువ అవుతున్నారు, జైల్లో కేసెస్ ఎక్కువ అవుతున్నాయి, కోర్టులో కోర్టులు కూడా పెండింగ్ కేసులు సాల్వ్ చేయడానికి Legal Service Authority of India అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అది లోక్ అదాలత్లో కాంప్రమైజ్లు కేసెస్ అవి అవి ఉంటాయి. సో ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. సో ఇది ఒక్క వన్ సైడెడ్ పార్ట్ ఆఫ్ అనేది లేదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రోగ్రాంను కూడా వీక్షించి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైనా ఈ కమిషన్కు లోకాయుక్త కానీ స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ని అపాయింట్ చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుకుంటున్నాం. అండ్ మోరోవర్ ఇక్కడ ఓన్లీ స్త్రీ అంటే మన మన కల్చర్ రెస్పెక్టబుల్ ఏంటంటే ఉమెన్. కానీ కొంతమంది హండ్రెడ్లో ఒక ఏదో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కొంతమంది గ్రడ్జ్తోనో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తోనో లేకపోతే ఇంకేదో సంథింగ్ ఫినాన్షియల్ ఆస్పెక్ట్స్ ఇంకేదైనా సంథింగ్ పర్సనల్ ఎజెండాస్తోని కంప్లైంట్స్ ఇచ్చినప్పుడు కేసు రిజిస్టర్ చేయడం పోలీస్ వారి బాధ్యత వాస్తవంగా. కానీ దాంట్లో ఏమవుతుందంటే కొన్ని మిస్లీడ్ అవుతున్నాయి కొన్ని అంశాలు, దానివల్ల మెన్ మీద కేసులు ఎక్కడ ఎక్కువ పెట్టడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఒక పొలిటికల్గా ఇప్పుడున్న రూలింగ్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకునేది ఏంటంటే ఓన్లీ మాకు హ్యూమన్ రైట్స్ కమిషన్ లోకాయుక్త కమిషన్లో మనకి ఒక ఒక చైర్ చైర్మన్ని అపాయింట్ చేయవలసిందిగా మేము అనుకుంటున్నాము. అండ్ I wish you ఇక్కడ మీడియా మిత్రులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. అండ్ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినటువంటి కెవిన్ ఒక టీం లీడర్గా తీసుకొని ఇక్కడ హైకోర్టు అడ్వ అడ్వకేట్ అడ్వ ఎడ్విన్ గారు అండ్ నరేందర్ రెడ్డి అని చెప్పేసి Siddipet A B V P candidates and law students, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ లా స్టూడెంట్సే. So being me also a law student, so మేము ఇలాంటి అంశాలు మేము చూసాము. అండ్ మా సీనియర్స్ దగ్గర మేము ఒక జూనియర్గా జాయిన్ అయ్యి ఇలాంటి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో మేము మేము అనుకుంటున్నాం. సో ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చూసి ఒక డెసిషన్కి వస్తారని మేము అనుకుంటున్నాం. Thank you everyone.
మగవాళ్ళకు కూడా అంటే ఆడవాళ్ళలాగా అలా ఆడవాళ్ళకి ఎటువంటి హక్కులు ఉన్నాయో మగవాళ్ళకు కూడా అటువంటి హక్కులు ఉన్నాయని చెప్పేసి ధర్నా చౌక్లో పీస్ఫుల్గా ధర్నా చేస్తున్నారు. ప్రజెంట్ మనతో పాటు శేఖర్ బాషాతో నచ్చిన దినేష్ కూడా ఉన్నాడు, మాట్లాడదాం. బ్రదర్, ఏంటి అసలు మరి మగ మగవాళ్ళకి ఎటువంటి హక్కులు కావాలా?
ఎవరికైతే నష్టపోతున్నారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా ఎలా ఇది అంటే ఇప్పుడు ఉమెన్స్కి ఎలా అయితే హక్కులు ఉన్నాయో, వాటికి వారికి ఏదైతే రక్షణలు ఉన్నాయో సేమ్ యాజ్ టీజ్గా బాయ్స్ కూడా ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలా అయితే చాలామంది బాయ్స్ అనేది బాధితులు అవుతున్నారు లేడీస్ నుంచి, అంటే కొందరు ఏంటంటే అందరూ లేడీస్ అలా ఒకటేలా ఉంటారని నేను అనట్లేదు, కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు చెడ్డ వాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ నుంచి బాయ్స్ని మనం ప్రొటెక్ట్ చేయాలి.
ఉమ్.
అందుకోసం మనం ఇక్కడ
సో అంటే మీరు ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు కదా, ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసేటప్పుడు ఏమైనా డేటా గ్యాదర్ చేశారా? అంటే ఎటువంటి ఎట్లా బాధితులు ఉన్నారు, అంటే మగవాళ్ళు ఏ రకంగా ఆ, ఇబ్బందులకు గురయ్యారని చెప్పేసి ఏమైనా డేటా ఉందా మీ దగ్గర?
ఉంది సార్, చేసాము.
అంటే
అన్ని చేశాక ఒక కంక్లూజన్ వచ్చాక సరే మనం స్టాండ్ తీసుకున్నాం వీళ్ళ కోసం అని చెప్పేసి ఉన్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ తెలిసింది కొంతే కొంచెం మందే ఉంది.
ఉమ్,
ఎందుకంటే బాయ్స్ అనేది బయటకు వచ్చి చెప్పుకోలేడు, చెప్పుకున్నా కానీ అతనికి అవమానం కానీ పక్కన ఉండే వాళ్ళు కానీ మొత్తం అందరూ సొసైటీ మొత్తం అతన్ని చిన్న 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 చూపు చూస్తుంది అని చెప్పేసి అతను చెప్పుకోలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బయట ఎన్ని బాధలు ఉన్నా కానీ కుమిలి కుమిలి వస్తాడు. ఒకరోజు ఏదో ఒక రోజు అతనికి బాధ బాధ అనిపించింది అనుకో సూసైడ్ చేసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అలాంటి థాట్స్ నుంచి మనం తీసేయాలి అంటే మన కోసమైనా ఒకరు ఉన్నారులే అని చెప్పేసి మన కోసం రైట్స్ ఉన్నాయి, మనం కోర్టుకి వెళ్దాం అనుకున్నప్పుడు ఇలాంటివి జరిగితే మనకు ఒక హోప్ వస్తుందని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం మనం.
ఉమ్, ఉమ్. అంటే నువ్వు మీరు చూసిన పట్టికి మన మగవాళ్ళకు అంటే ఎటువంటి బాధలకు గురయ్యారు అసలు మెయిన్గా వాళ్ళు? అంటే ఈ అమ్మాయిల తరపున అమ్మాయిల నుంచి వాళ్ళు.
మోసం చేయడం కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఇద్దరు ప్రేమించుకున్నారండి, చేసుకున్నాక అయిపోయింది, మంచినే ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత సబ్సిక్వెంట్లీ తనకు ఏదో కొన్ని మ్యారేజ్ వస్తున్నాయి, సెట్ అయిపోయింది, ఈ అబ్బాయి నుంచి ఆమెను తప్పుకోవాలనుకున్నాడు అనుకోండి.
ఉమ్,
ఆమె ఏం చేస్తుంది, సరే నేను వెళ్ళిపోతా అనేసి అన్నాను అనుకో, ఈమెకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంది నాకు ఈ అబ్బాయికి.
ఉమ్, ఉమ్,
తర్వాత అప్పుడు ఏం చేస్తుంది ఆమె, నువ్వు ఇస్తే పెడతావా ఇస్తే పెడతా, లేదా నీ పైన రేప్ కేసు పెడతాను, లేకపోతే అబ్యూజింగ్ పెడతాను, స్టాల్కింగ్ పెడతాను, అలాంటి సెక్షన్స్ అనేది చెప్తారు.
ఉమ్, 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 ఉమ్,
అలాంటప్పుడు ఖచ్చితంగా బాయ్ అయినప్పుడు బాధపడతావు, అది భయపడతాను అనమాట.
ఉమ్,
ఫస్ట్ నార్మల్ పీపుల్ అయితే ఖచ్చితంగా భయపడతారు కదా సార్.
ఉమ్,
ఇప్పుడు రేపు అనగానే మామూలు మాట కాదు, సొసైటీ మొత్తం నిన్ను చీప్గా చూస్తుందని చెప్పేసి అబ్బాయి అప్పటికే అయిపోతుంది.
ఉమ్,
Not only for love, everywhere ఒక చిన్న చూపిన చూసినా కానీ అది క్రైమ్ అయిపోతుంది కదా.
um, ఉమ్,
సో దాని నుంచి మనకు రక్షణలు కావాలి.
ఉమ్,
అందరు బాయ్స్ ఒకటిలా ఉంటారు అని చెప్పలేము, అందరు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు.
ఉమ్. సో మంచి బాయ్స్కు ఇటువంటి అన్యాయం జరగద్దని చెప్పేసి మీ పోరాటం అంతేనా?
మంచి బాయ్స్ అంటే మంచి వాళ్ళే, చెయ్యని తప్పుకు వాళ్ళైతే ఎవరైతే బాధపడతారో వాళ్ళ నుంచి రక్షణ, వాళ్ళకు రక్షణ కావాలని చెప్పేసి మేము స్టాండ్ తీసుకోవడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. అంటే మెయిన్గా ఇక్కడ ఇంకొకటి చూసుకుంటే ఈ గత కొన్ని సంవత్సరాల్లో పెండింగ్లో ఉన్న తెలంగాణ హ్యూమన్ రైట్స్ మరియు లోకాయుక్త న్యాయమూర్తుల పదవి భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు హ్యూమన్ రైట్స్ ఇప్పుడు చాలా మందికి కేసెస్ అనేది పెండింగ్లో ఉండడం జరిగింది.
ఇదే రకంగా అసలు ఉమ్,
వాటిని మనం క్లియర్ చేసినాం అనుకోండి, ఆ తొందర తొందరగా క్లియర్ చేసేస్తే ఎవరైనా బాధితులు ఉన్నప్పుడు మేము కూడా తొందరగా మేము కోర్టుకి వెళ్తే తొందరగా కేసు సాల్వ్ అయిపోతుంది, మాకినాక విముక్తి దొరుకుతుంది అని చెప్పేసి వాళ్ళు వస్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఒక చిన్న హోప్ వస్తుంది. సో ఈ రోజు రేపట్లో ఏంటంటే కోర్టుకి వెళ్ళడం చాలా తక్కువ, రేర్ కేసులో వాళ్ళు వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు తిరిగి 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 లాస్ట్కి వచ్చేసి ఏదో ఎందుకు తీసుకున్నాంరా కేసు అనేసి, ఎందుకు పోయినాంరా కేసు అనేసి అనుకుంటారు. అవన్నీ క్లియర్ చేయాలంటే జడ్జెస్ ఎక్కువగా ఉండాలి. సో వాళ్ళకు జడ్జిమెంట్ తొందర రావాలంటే జడ్జెస్ ఎక్కువ కావాలి అనేసి నేను అనుకుంటున్నాను.
అంటే మొత్తానికి అయితే ఈ సమాజంలో మగవాళ్లకు న్యాయం దొరకట్లేదని మాట్లాడుతున్నారు, అంతేనా?
న్యాయం దొరకట్లేదని కాదు, కానీ వాళ్ళకు కూడా కొంచెం స్టాండ్ ఉండాలి సార్. ఎందుకంటే అన్ని కేసెస్లో ఒకేలా ఉంటుందని కూడా మనం చెప్పలేము. సో కొన్ని కొన్ని దానిలలో ఉంటాయి. మనం స్పెసిఫిక్గా ఒక నేమ్స్ మెన్షన్ చేయను. అతను ఏం చేశాడు, వీడియో కాల్ వీడియో ఆన్ చేసేసి నన్ను భార్య నేను ఇట్లా చేసింది, అట్లా చేసింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అని ఎవరు రెస్పాండ్ అవ్వట్లేరు, ఇంకా తిరిగే మమ్మల్ని అంటున్నారు అని చెప్పేసి ఆయన వీడియో పెట్టి మరీ హ్యాంగ్ చేసుకుని చనిపోయారు. సో అలాంటి కేసెస్ చూసినప్పుడు మనం బాధ అనిపిస్తుంది, అరే మనం మీద ఒక స్టాండ్ తీసుకుని ఉంటే మనకి ఒక ఈ టీంలా ఉండుంటే బాగుండేది.
ఇదేనా అది? పురుషుల మీద తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు, కావున he teams నియమించాలని డిమాండ్. సరే, అంటే మీరు మీరు డిమాండ్ చేస్తున్నారు, ప్రభుత్వం ఒప్పుకుంటుందా మరి?
మనం అయితే చేస్తున్నాం సార్ ప్రొటెస్ట్, తర్వాత చూద్దాం, ఖచ్చితంగా చేస్తుంది అనుకుంటున్నాను నేను.
అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది, మగవాళ్ళు ఆడవాళ్ళు ఒకటేనా అని చెప్పేసి ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది, ఏమంటారు మరి దానికి?
ఎస్ సార్, ఇద్దరు ఒకటే సమానమే కదా సార్. ఇప్పుడు వాళ్ళకు ఫిజికల్గా స్ట్రెంత్ అబ్బాయిస్కి ఉంటుంది, బట్ మెంటల్గా అయితే ఇద్దరు సేమే కదా. మెంటల్ కెపాసిటీ ఇంకా లేడీస్ ఇంకా ఎక్కువ ఉంటుందని స్టాటిస్టిక్స్ చెప్తున్నా, అంటే సైన్స్ పరంగా తెలిసింది పరంగా. సో ఇలాంటి జరుగుతున్నాయి, ఇలాంటి చేసుకోవద్దని చెప్పేసి వాళ్ళ కోసం ఒక చిన్న హోప్ కోసం మనం ఇక్కడ స్టాండ్ చేసుకోవడం జరిగింది.
ఫైనల్గా ఏంటిది డిమాండ్ ఏంటిది అంటే గవర్నమెంట్ మీరు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారు అసలు?
She teams లానే he teams కూడా కావాలని కోరుకుంటున్నాం సార్.